Welcome to Sai Aseel Farms. In this video we don't harm animals and birds. వాళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన ఓల్డ్ లైన్లో గల పట్టా పుంజు అండి. పసి పట్టా పుంజు. వయసు వచ్చి ఒక 8 నెలలు ఉంటుంది. ఇంకా కోతలు పట్టలేదు. సైజు మంచి సైజ్ అంటే 15 ముక్కలు 16 సైజ్ వస్తుందండి. ఇంకా వయసు పట్టే, వయసు హైట్ పెరిగే ఛాన్స్ ఉందండి, వయసు ఉంది కాబట్టి. ఫుల్ సైజ్ వచ్చి 53 సైజ్ అండి. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుంది పసిది. సో కోడి కావాలన్నా ఇంట్రెస్ట్ కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. నెల్లూరు నుంచి 70 కిలోమీటర్, తిరుపతి నుంచి 70 కిలోమీటర్లు అండి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. మీకు కనుక కోడి నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పెడతాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మేము పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అమౌంట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. పంపిస్తాను పాసిబుల్ ఏరియాకి. కోడైతే హైపర్ యాక్టివ్ గల కోడి అండి. కోడైతే హైపర్ యాక్టివ్. పండగలకి లేదా 2 నెలలు పోతే అనేది నెక్స్ట్ సంక్రాంతికి యూజ్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారా? హైపర్ యాక్టివ్ గల పుంజు, టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. బొంగ తెలుపులు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.